అసలు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇన్స్పిరేషన్ అంటూ ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఏదైనా అంటే ఎంత పెద్ద హీరో అయినా ఎవరు ఇన్స్పిరేషన్ అంటే చిరంజీవి అని చెప్పినట్లు. అసలు మీ ఇన్స్పిరేషన్ కారణం ఎవరు?
హనీ సింగ్‌ని చూసి వచ్చానక్క.
హనీ సింగ్.
హనీ సింగ్‌ని నేను ఎయిత్ క్లాస్‌లో ఉన్నప్పుడు విని నేను కూడా రాస్తాను సాంగ్స్ అని రాసి, రాసి, రాసి 2017 నుంచి సాంగ్స్ రాయడం అంటే చేయడం స్టార్ట్.
2014-16, 17 వరకు హనీ సింగ్‌ది ఒక రాకింగ్ అంటే మంచి అప్పుడు హనీ సింగ్ అంటే అసలు మామూలుగా ఉండేది కాదు కదా! మంచి ట్రెండింగ్.
తెలుగులో రావడానికి నాకు రాహుల్ సిప్లిగంజ్ ఇన్స్పిరేషన్ అక్క.
ఓకే.
అంటే చాలా డిఫరెంట్‌గా ఇప్పుడు 'మాకి కిరికిరి' అన్నట్టు ఆ వర్డ్స్ అంటే టైటిల్స్ డిఫరెంట్‌గా ఉంటాయి కదా! సో, నేను కూడా నా సాంగ్స్‌కి డిఫరెంట్ టైటిల్ పెట్టాలని. ఇప్పుడు 'మాయ చేసావే' నార్మల్ ఉంది. కానీ 'రెడ్డి గారి అమ్మాయి' అయినా, 'గమ్మత్' అయినా, ఒక సాంగ్ 'ఆగం' అని ఉంది ఒక సాంగ్. ఇప్పుడు 'అర్థం చేసుకో' అంటే కొంచెం డిఫరెంట్ ఉండాలి. ఇంకా కనెక్ట్ అయిపోవాలి పబ్లిక్.
యాక్చువల్‌గా మీ ఇద్దరికి ఒక కనెక్షన్ ఉంది. కొంచెం వర్డ్స్ అంటే లైక్ టైటిల్స్ ఇద్దరు కూడా ఒకేలా పెడతారు. అండ్ వే ఆఫ్ టాకింగ్ కూడా ఇద్దరిది ఆల్మోస్ట్ ఒకేలా ఉంటది.
హైదరాబాదీ కదా!
హైదరాబాద్ అబ్బాయిలు కదా ఇద్దరు. తెలంగాణ అబ్బాయిలు that two. So, మాట తీరు కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటది. అండ్ నీ వర్డ్స్ కూడా నువ్వు సాంగ్‌లో ఏవైతే లిరిక్స్ యూజ్ చేస్తావో, తను కూడా ఆల్మోస్ట్ అవే లిరిక్స్ యూజ్ చేస్తా ఉంటాడు. అంటే నేనేదో కాపీ పేస్ట్ అనట్లేదు. కాకపోతే చాలా సిమిలర్‌గా అనిపిస్తా ఉంటాయి. <chuckles> ఓకే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఫ్యూచర్‌లో ఓన్లీ సాంగ్సేనా? లేకపోతే మూవీస్‌లో కూడా ఏమన్నా?
మూవీస్‌లో అంటే చెప్పాను కదా! పెద్ద మంచి స్టార్ హీరో ఉంది. నాకెలా అంటే నేను ఒక ఆప్షన్ లాగా కాదు. నేను ఒక ప్రియారిటీ అయితే అప్పుడు నేను ఆ మూవీకి చేస్తానక్క.
అంటే అసలు నార్మల్‌గా ఇప్పుడేమైనా వెబ్ సీరీస్ ఇలాంటి థాట్స్ ఉన్నాయా?
నేను 2 ఇయర్స్ లండన్‌లో ఉన్నాను కదక్క. ఒక మంచి స్టోరీ రాసుకున్నాను నేను. సో, దానికోసమే ఇప్పుడు నేను నా ఇన్‌స్టాగ్రామ్ కూడా ఇంత గ్రో చేస్తున్నాను. మంచి ఆడియన్స్‌ని గ్రాబ్ చేసి నేను రాసిన స్టోరీలో నేనే యాక్ట్ చేద్దాం, నేనే డైరెక్షన్ చేద్దామని నేను ప్లాన్ చేస్తున్నా. చాలా అంటే చాలా 3 సీజన్స్ రాసాను అది. ఈ 2 ఇయర్స్ లోపట్నే. చాలా మంచి స్టోరీ అది. చాలా డిఫరెంట్ స్టోరీ. ఇప్పటివరకు యూట్యూబ్‌లో అలాంటి స్టోరీ రాలేదు. సైన్స్ ఫిక్షనల్ స్టోరీ ఇది. సో, అది నేనే చేస్తాను. పక్కా నెక్స్ట్ ఇయర్ జనవరిలో ఇది స్టార్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను అక్క. సో, దానికోసం లుక్స్ మీద అయినా, ఫిజిక్స్ మీద అయినా, మొత్తం దీని మీద ఫిజిక్ మీద అయినా నేను కాన్సంట్రేట్ చేస్తాను.
సో, ఇన్ ఫ్యూచర్ నిన్ను మేము హీరోగా కూడా చూడబోతున్నాం.
అంటే నా ఓన్ ఛానెల్‌లో.
నీ ఓన్ ఛానెల్‌లో.
అది కూడా నాకు ఓటీటీకి ఇయ్యాలన్న అట్లా థాట్స్ లేవు. నా యూట్యూబ్ ఛానెల్‌లోనే నేను వేసుకుంటా అది కూడా.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.